Hello everybody, this is Prasad Alamaraju. Welcomes to P S R Apple T V channel. Let us see some updates.
విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit services for sample collection. Please contact nine double zero double zero nine seven nine eight zero eight double zero double eight zero four zero one four. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar Colony, Kukatpally, Hyderabad.
దేశవ్యాప్తంగా నూట మూడు అమృత్ భారత్ రైల్వే స్టేషన్లు ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోడీ. పద్దెనిమిది రాష్ట్రాల నుంచి నూట మూడు రైల్వే స్టేషన్లను జెండా ఊపి ప్రారంభించారు. రాజస్థాన్లోని బికనీర్ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. వీటిలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన బేగంపేట, కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్లున్నాయి. బేగంపేట రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అటెండ్ అవ్వగా కరీంనగర్ నుంచి బండి సంజయ్, వరంగల్ నుంచి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రంలో రెండు వేల ఏడు వందల యాభై కోట్లతో నలభై రైల్వే స్టేషన్లలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి.
మన హైదరాబాద్ నగరంలో ఒక ఆధునికమైనటువంటి ఒక నూతన రైల్వే స్టేషన్ను ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. బేగంపేట రైల్వే స్టేషన్ అతి పురాతనమైనది, కానీ ఈరోజు దాని రూపురేఖలు నరేంద్ర మోడీ గారు మార్చి మరి అత్యాధునికంగా ఈ రైల్వే స్టేషన్ను నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క బేగంపేట రైల్వే స్టేషన్ పనిచేసేటువంటి సిబ్బంది అందరూ కూడా మహిళలు ఉండబోతా ఉన్నారు. సూపరింటెండెంట్ నుంచి మొదలు పెడితే సెక్యూరిటీ వరకు, టికెట్ కౌంటర్స్ నుంచి మొదలు పెడితే అన్ని రకాలుగా ఇక్కడ మహిళలే ఈ బేగంపేట రైల్వే స్టేషన్లో మొత్తము ప్రజలకు సేవ చేయబోతా ఉన్నారు. ఇలాంటి రైల్వే స్టేషను రాజమాత అహల్యాబాయి మూడు వందల జన్మదినోత్సవం రోజు ప్రారంభించుకోవడము ఈరోజు మహిళలకు గర్వ కారణమని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా అనేక రైల్వే స్టేషన్లను, పదమూడు వందల రైల్వే స్టేషన్లు ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఒకేసారి పదమూడు వందల రైల్వే స్టేషన్లు ఏకకాలంలో అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి సంఘటన ప్రపంచంలో భారతదేశంలో జరుగుతూ ఉంది. అంతేకాదు, మన తెలంగాణలో కూడా నలభై రైల్వే స్టేషన్లు ఏకకాలంలో అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటి మూడు రైల్వే స్టేషన్లు పూర్తయిపోయాయి. వచ్చే సంవత్సరం లోపల ట్వంటీ ట్వంటీ సిక్స్లో తెలంగాణలో ఉన్నటువంటి నలభై రైల్వే స్టేషన్లు ఏకకాలంలో ఇదే విధంగా అన్ని రైల్వే స్టేషన్లు కూడా స్థానిక సాంస్కృతిక మరి వారసత్వం ప్రతిబింబించే విధంగా ఈ రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయబోతా ఉన్నాము. అన్ని పనులు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి.